తిరుపతి శ్రీ కోదండరామ వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి చిన్నశేష వాహనంపై శ్రీ కోదండరాముడు విహరించి భక్తులను ఆశీర్వదించారు గజరాజులు ముందుకు కదులుతూ ఉండగా భక్తజన బృందాలు చెక్క భజనలు కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది భక్తులు అడుగడుగున కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు కళ్యాణ మండపంలో శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ వారి ఉత్సవాలకు శాస్తోక్తంగా స్నాపన తిరుమంజనం నిర్వహించారు పాలు పెరుగు తేనె పసుపు చందనం కొబ్బరి నీళ్లతో అభిషేకం చేశారు

प्राोप्याक्तं इष्टं मनिषानः हे वासुदेव तन्न विष्णुः प्रचोदया राटमसि विष्ण पृष्ठम श्री विष्णु श्ये स्थ विष्णोस्योरसि विष्णम् तर्पयन्ति पद्मे स्थिता पद्मवर्णाम् श्रीजोक देवजुष्टा मुदारा विश्व प्रिय विश्व मनो नकूल पत्द पद्म मयि सन्निधत्व श्रीज ओ महादेव ये च विद्महे विष्णुभक्ते च धीमहे यत्त्वा क्रुद्धः पर्वपमन्युना यदवर्त्यात् स्वकल्पमाग्नि देवे वसुन्धरा देवे ब्रह्म वर्चसः पितृणा लक्ष्मीम् प्रियसखे देवीम् माच्युत

స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు జిల్లాలో అత్యాధునిక లేజర్ సెంటర్ డాక్టర్ పాలకొల్లు అమర్నాథ్ రెడ్డి జనరల్ లాప్రోస్కోపిక్ మరియు లేజర్ సర్జన్ అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు ఫిషర్ లూటీలు పైలో నీడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడను మరియు లాప్రోస్కోపిక్ అపెండిక్ ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి లాప్రోస్కోపిక్ కొలిసి శక్తమి పిత్తాశయంలో రాళ్లు లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు లాప్రోస్కోపిక్ హిస్టరక్టమి గర్భసంచి ఆపరేషన్లు చేయబడను సంప్రదించండి విహార్ స్పెషాలిటీ హాస్పిటల్ విజయ మహాల్ గేట్ దగ్గర பவன் பிரக்கட நெல்லூரு